హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? ఇగో ఈరోజు అయితే నేను చేపల పులుసు అయితే పెడుతున్నా. ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇగో కన్నయ్య అయితే అస్సలు వీడియో తీయనియట్లేడు. ఆయన వేస్తాడంట చేపల పులుసులో చేపలు అయితే నేను వేస్తా మమ్మీ అంటుండగో. ఇప్పుడు కూడా వాయిస్ ఇస్తుంటే హాయ్ హాయ్ అంటుండే చూసిరా. అగో అది ఆ కొర్రమేను తల చూసిరా ఎంత పెద్దగా ఉందో. నేనైతే చిన్నప్పటి నుంచి ఎక్కువ సార్లు తిన్నది మాత్రం కొర్రమేను. నా లైఫ్లో ఎక్కువ తిన్నవి కూడా చేపలు. ఎందుకంటే నాన్న చేపలు తీసుకొచ్చేది కాబట్టి నాన్న ఎక్కువ చేపల బేరమే చేసేటోడు. అందుకని చెప్పేసి అయితే చిన్నప్పటి నుంచి చేపలు తిని తిని ఉన్నా నేనైతే. ఒక అన్నయ్య కూడా వేస్తాడంట, చూసిరా ఎట్లా చేస్తుండో. మీరేం చేసుకోరు మరి ఈరోజు? అట్లనే మీకు చేపలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఇష్టం, చిన్నప్పటి నుంచి తిన్నా కానీ చేపల మీద అయితే ఇష్టం పోలేదు. మీరేం చేస్తారు?